విజయవాడలో కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా అక్కడ భారీ సభ పెట్టడం జరుగుతుంది. ఆ సభకి మా స్టేట్ నేషనల్ లీడర్ అయినటువంటి ఆకాశానంద్ గారు, మా ఎంపీ గారు రామ్జీ గుప్తా గారు పాల్గొంటారు. దానికి సంబంధించిన వివరాలు, అలాగే ఈ జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీలు కూడా పోటీ చేయడానికి, పార్లమెంటు కూడా పోటీ చేస్తున్నాము. దానికి సంబంధించి ఆ క్యాండిడేట్ వివరాలు కూడా మా స్టేట్ కోఆర్డినేటర్ అయిన గుమ్మప్ప చిత్రసేన గారు వివరాలన్నీ మీకు తెలియ.
విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన electronic media and print media మిత్రులకి, అలాగే ఈ పత్రికా సమావేశం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన మా జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ గణేశ్వరరావు గారికి, టౌన్ కన్వీనర్ నరసింహబాబు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి BSP నాయకులకి అందరికీ కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడంలో రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, ఈ జిల్లాలో ఉన్న అభ్యర్థులు ప్రకటించడం కోసం. రెండోది, ఈ నెల 15వ తారీఖున BSP వ్యవస్థాపకులు, బామ్సెఫ్ వ్యవస్థాపకులు మాన్యులు కాన్సీరామ్ గారి జయంతి సభని భారీ ఎత్తున విజయవాడలో బహిరంగ సభని ఏర్పాటు చేశాం. ముందుగా మరి రాష్ట్రంలో రేపు జరగనున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు 175 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. అలాగే 25 పార్లమెంటు స్థానాల్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ బరిలో దిగుతుంది. దానికి సంబంధించి రాష్ట్ర కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు రాజమండ్రి పార్లమెంటరీ స్థానం నుండి గడ్డం డేవిడ్ నెల్సన్ బాబు గారు రాజమండ్రి పార్లమెంటరీ స్థానం నుండి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున బరిలోకి దిగుతున్నారు. అట్లాగే రాజమండ్రి రూరల్ నుండి BSP జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారు పోటీకి దిగుతున్నారు. అలాగే రాజమండ్రి టౌన్ నుండి అడ్వకేట్ ఇసుకపట్ల రాంబాబు గారు బరిలో దిగుతున్నారు. అలాగే అనపర్తి నియోజకవర్గం నుండి కొల్లం శ్రీనుబాబు గారు పోటీ చేస్తున్నారు. అట్లాగే కొవ్వూరు అసెంబ్లీ నుండి చోళ్ళ రాజు గారు పోటీ చేస్తున్నారు. ఇక నిడదవోలు అసెంబ్లీ నుండి గుమ్మాపు చిత్రసేన, అంటే నేను రాష్ట్ర కోఆర్డినేటర్, నేను పోటీ చేస్తున్నానండి. అలాగే గోపాలపురం అసెంబ్లీ నుండి సిర్రా భరత్రావు గారు పోటీ చేస్తున్నారు. ఒక రాజానగరం అభ్యర్థిని ఒకటి ఫైనల్ చేయాలి.
ఇది మా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈ యొక్క అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నాము. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యులు కాన్సీరామ్ గారి జయంతి సభని విజయవాడలో విద్యాధరపురం లేబర్ కాలనీ గ్రౌండ్లో ఈ నెల 15వ తారీఖున సాయంకాలం 4 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా భారీ జన సమీకరణ చేసి భారీ బహిరంగ సభ జరపడానికి నిర్ణయం తీసుకున్నాం. దీనికి చీఫ్ గెస్ట్గా Bahujan Samaj party national coordinator గారు ఆకాశ్ ఆనంద్ గారు చీఫ్ గెస్ట్గా విచ్చేస్తున్నారు. అలాగే విశిష్ట అతిథిగా బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు, BSP ex MLA state coordinator Lakke Rajarao గారు, అలాగే సెంట్రల్ కోఆర్డినేటర్ ఎం బాలయ్య గారు, అలాగే మరొక స్టేట్ కోఆర్డినేటరు జె పూర్ణచంద్రరావు గారు, ఈయన రిటైర్డ్ డీజీపీ. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర కోఆర్డినేటర్లు, రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, జిల్లా నాయకులు అందరూ కూడా ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఇది ఎన్నికల ప్రచార సభ. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సక్సెస్ చేయాలి. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సభను సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జరుపుకునేటువంటి ఆ యొక్క ఉత్సవానికి అందరికీ ఆహ్వానించడానికి, రెండోది క్యాండిడేట్స్ని అనౌన్స్ చేయడానికి ఈ సభ ఏర్పాటు చేశారు. మరి మొన్న రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పరంజ్యోతి గారు మమ్మల్ని క్యాండిడేట్స్గా అనౌన్స్ చేశారు. వారికి నా ధన్యవాదాలు సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. సెకండ్ థింగ్ ఏంటంటే, మా యొక్క సిద్ధాంతం బహుజన సిద్ధాంతం అనేది మీకు ఆ పేరులోనే ఉంది, మీకు అర్థమైంది. నిజంగానే ఈ రోజున ఒక మిక్చర్ ఆఫ్, అంటే ఎక్కువ దళిత్ అనగానే ఈ యొక్క అస్పృశ్య కులాల నుంచి వచ్చినటువంటి వారుగానే భావించే సందర్భంలో ఒక న్యూ ట్రెండ్ సెట్ చేసింది భారతదేశంలో మరి బహుజన సమాజ్ పార్టీ. ఆ విధంగా మిగిలినటువంటి అణగారినటువంటి కులాల నుంచి కూడా ఈ రోజున అభ్యర్థుల్ని తీసుకుని వారిని బలోపేతం చేయడానికి, స్ట్రెంగ్తన్ చేయడానికి, ఎంపవర్ చేయడానికి మరి పూనుకునేటువంటి సందర్భం ఇది. ఈరోజు కోఆర్డినేటర్గా ఎక్స్ డీజీపీ గారిని పెట్టుకున్నారంటే ఆయన మరి బీసీ వర్గానికి, సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అలాగే నాలాంటి వాడిని.
పెట్టడం అనేది మరి మా జిల్లా అధ్యక్షులు మరి స్టేట్ కోఆర్డినేటర్ చంద్రశేఖర్ గారు కూడా తెలియపరిచారు. అయితే విషయాలన్నీ చెప్పారు. ఎందుకంటే ఈవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ 85% ఉన్నాము. కానీ 10% ఉన్నటువంటి పాపులేషన్ చేతులు ఈ యొక్క సంపద వాళ్ళ చేతుల్లో ఉంది. మనం చూస్తున్నాము, ఇవాళ బీజేపీ దళిత బహుజన వ్యతిరేక పార్టీగా నడుస్తుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా మరి దళిత పథకాలన్నీ కూడా 27 పథకాలు తీసేసి దళిత ఓట్లు నెగ్గినటువంటి జగన్మోహన్ రెడ్డి 27 పథకాలు మొత్తం పథకాలు తీసేసి దళిత వ్యతిరేకంగా నిలబడ్డాడు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 175, 25 పార్లమెంట్ స్థానాలు, 175 అసెంబ్లీ స్థానాల్లో కూడా బహుజన సమాజ్ పార్టీ మరి పోటీ చేస్తుంది. మరి నేను ఈ ప్రజలకు పత్రికా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఈ దళిత బహుజనులు అందరూ కూడా మరి ఈ బహుజన సమాజ్ పార్టీకి సపోర్ట్ చేసి ఈ బహుజన సమాజ్ పార్టీని నెగ్గించాలని సందర్భంగా పత్రికా ముఖంగా మరి నా సందేహాన్ని తెలియజేస్తాను. Thank you.